హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు సూపర్ స్పైసీగా ఉండే గ్రీన్ chilli chicken fry చేసి చూపించబోతున్నాను. ఇదైతే చాలా జ్యూసీగా అండ్ టెండరీగా చాలా బాగుంటుందండి. రోజు రొటీన్గా చేసుకుండే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టారనుకోండి, ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. దానికోసంగా ముందుగా ఒక హాఫ్ కిలో చికెన్ తీసేసుకోవాలి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకొని హాఫ్ కిలో చికెన్ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసేసుకున్నాను. ఇప్పుడు మనం గ్రీన్ పేస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దానికోసంగా ఒక 6-7 జీడిపప్పులు, అలాగే కాస్త పుదీనా, 7-8 పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర, ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్, ఈ విధంగా హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని స్మూత్ పేస్ట్ లాగా వేసేసుకోవాలి. ఇది చూడండి, నేను చూపించేలాగా ఉండాలండి. పేస్ట్ అనేది చాలా స్మూత్గా వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై ప్రిపరేషన్ కోసంగా ఒక మట్టి కుండ తీసుకున్నానండి. నేను మట్టి కుండలో చేస్తున్నాను ఈరోజు. దానికోసం ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే కాస్త జీలకర్ర, 3 లవంగాలు, అలాగే కాస్త దాల్చిన చెక్క తీసుకొని ఈ విధంగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకొని బాగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనము ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వలన ఫ్రై అనేది చికెన్ చాలా బాగా వస్తుందండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఫ్రెష్గా దంచి వేసుకోండి. ఈ విధంగా పచ్చివాసన అంతా పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఈ విధంగా వేసేసుకొని బాగా ఫ్రై చేసి ఒకసారి దీనికి రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఒక 5 మినిట్స్ పాటు ఇలాగ హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇలా హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల పీస్ అనేది చాలా జ్యూసీగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత చూడండి, చికెన్లోంచి వాటర్ అంతా కూడా ఈ విధంగా బయటకు వచ్చేస్తాయండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకొని 2 నుంచి 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, బాగా కుక్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ 80% మనకి చికెన్ అనేది కుక్ అయిపోయింది.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ఈ విధంగా ధనియా పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ అంతా కూడా ఈ విధంగా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. 3 నుంచి 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అంతా కూడా చికెన్ నుంచి బయటకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనము చెక్ చేసుకోవాలి ఒకసారి. చూడండి, చికెన్ అయితే చాలా జ్యూసీగా రెడీ అయిపోయిందండి. చూపిస్తాను చూడండి, పీస్ అయితే చాలా బాగా కుక్ అయిపోయింది, చాలా జ్యూసీగా కూడా వచ్చింది ముక్క అనేది. ఇప్పుడు మనము కాస్త కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే. Thank you for watching.